So dear friends, మనకు CTET exam February 8th offline అన్న విషయం మనకు తెలిసిందే. ఇక్కడ మిగిలిన టైం ఎంత అంటే ఆల్మోస్ట్ 10 days time అనుకోండి, జాయింట్గా 10 days. So ఈ 10 రోజులు మనం ఎలా ప్రిపేర్ అయితే మ్యాక్సిమం మార్క్స్ స్కోర్ చేసుకోవచ్చు అనేది ఇందులో చూద్దాం. సో ఇప్పుడు మనం చేయాల్సిన ఇంపార్టెంట్ పని ఏంటి అంటే it is a very critical time. ఈ 10 days అనేది చాలా కీలకం. సో ఇందులో ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే revision and practice. So revision చేసుకోవాలి టాపిక్స్, తర్వాత మామూలుగా బిట్స్ ప్రాక్టీస్ చేయాలి, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఏవైతే ఉంటాయో ప్రాక్టీస్ చేయాలి. అదేవిధంగా చేస్తూ ఇంకొకటి వెరీ ఇంపార్టెంట్ మనం చేయాల్సిన పని ఏంటి అంటే ఇది ఆఫ్లైన్ ఎగ్జామ్ కాబట్టి OMR sheet ఏదైతే ఖాళీ OMR sheet ఉంటాయో అవి మనకు గూగుల్లో కానీ ఎక్కడ సెర్చ్ చేసినా దొరుకుతాయి. మనం కూడా మీరు చేసుకొని ఒక 10 కాపీస్ అట్లా పెట్టుకోండి. OMR sheet free 10 కానీ 12 కానీ చేయండి. బ్లాంక్ OMR షీట్స్ను ప్లస్ ప్రాక్టీస్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ CDP ఉంది, ఉదాహరణగా మీరు మనం 30 క్వశ్చన్స్, మీరు CDPకి 30 క్వశ్చన్స్ ఉన్నాయి. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ తీసుకోండి, చదవండి, తర్వాత ప్రాక్టీస్ చేయండి, దానిలో బబ్లింగ్ చేస్తూ ప్రాక్టీస్ చేయండి. సో జనరల్గా ఏం చెప్తున్నారంటే CDP ఒక 30 క్వశ్చన్స్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా మనకి ఏంటి అంటే ఆ 30ని ఒకేసారి బబ్లింగ్ చేసుకోవాలంటున్నారు. అదేవిధంగా వెరీ క్రిటికల్ మీకు తెలిసిందే, CTETలో మనం క్వాలిఫై కావడంలో కానీ ఎక్కువ స్కోర్ చేసుకోవడంలో కానీ లాంగ్వేజ్ అనేది చాలా కీలక పాత్ర వహిస్తుంది. సో లాంగ్వేజ్లో ఇప్పుడు ఏమొస్తుందంటే L1 English తీసుకుంటే 2 ప్యాసేజెస్ వస్తాయి, ఒక ప్రోజ్ ఒకటి పోయిటరీ. ఒకవేళ L2 కనుక మనం తెలుగు కనుక తీసుకొని ఉన్నట్టయితే 2 ప్యాసేజెస్ వస్తాయి ప్రోజ్కి వెళ్ళి. సో ఆల్మోస్ట్ ఏంటంటే 9 6 15 15 30 మార్కులు మనకి ఇక్కడ ప్యాసేజ్లోనే ఉన్నాయి. So very very critical. జనరల్గా మనకి ఏంది అంటే ప్యాసేజ్ కూడా ప్రాక్టీస్ చేయాలి. మరి ఎట్లా అంటే ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ తీసుకోండి, ప్రాక్టీస్ చేయండి. ఏ నెంబర్కి వెళ్ళి వస్తుంది, L2 కనుక తీసుకుంటే ఏమంటున్నారంటే ఎక్స్ట్రా పేపర్ కనుక ఎక్స్ట్రా ఇస్తారు అంటే మనకు ఆ bits numbers are very very critical అని చెప్తున్నారు. అదొకటి జాగ్రత్తగా చూసుకోండి. డైలీ ఒక paper, daily previous question paper, time waste అనుకోకుండా 2.5 hours ఏదైతే ఉందో ఒక పాత క్వశ్చన్ CTET paper 1 అయితే పేపర్ 1, పేపర్ 2 అయితే పేపర్ 2, పాత క్వశ్చన్ పేపర్ తీసుకొని డైలీ ప్రాక్టీస్ చేయండి. 2.5 hours time waste అనుకోవద్దు. ఎందుకోసం అంటే చేసుకుంటూ ఒట్టి ప్రాక్టీసే కాదు, బబ్లింగ్ కూడా చేయాలి. అది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఈ రకంగా CDPలో అంటే మనకు తెలుసు పెడగాజీలో కూడా దాదాపు మనం పేపర్ 1 తీసుకుంటే అన్నీ కలిపితే 15 15 15 15 అంటే ఆల్మోస్ట్ 15 60 మార్కులు పెడగాజికే ఉన్నాయి. తెలుగు, ఇంగ్లీష్, మ్యాథమెటిక్స్, EVS తీసుకుంటే 15 4 60. సో కాంటెంట్ అనేటి మనకు రిమైనింగ్ NCERT ఏవైతే ఉన్నాయో మన బుక్స్ తీసుకోండి. అది ప్రైమరీ అయితే ప్రైమరీ, మామూలు హై స్కూల్ అయితే 6th 7th అయితే. అదేవిధంగా సెకండరీలో అంటే పేపర్ 2 మిత్రులు కూడా పెడగాజికి 10 10 ప్లస్ 20 ఉంటాయి, లాంగ్వేజ్లో 15 15 ఉంటాయి. So I wish you all the success. I